ఆదోని జిల్లా కావాలనే మన భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యే పార్థన్న ఎమ్మెల్యే గారు ఆయన దీక్ష మొదలుపెట్టాడు. గత వైసీపీ ప్రభుత్వంలో ఉండే వాళ్ళు గత రెండు వేల పంతొమ్మిది నుంచి జిల్లా కావాలని ఎవరైతే అన్నారో వాళ్ళు ఆయంలోన వాళ్ళు చేయలేకపోయారు. ఎందుకు చేయలేకపోయారంటే వాళ్ళు జిల్లా వస్తే మేము సంపాదించుకోలేకపోతామని చెప్పి ఒక ఆలోచన పైన వాళ్ళు చేయలేకపోయినారు. మరి అదేవిధంగా రోడ్డు ఎన్హెచ్ రోడ్డు అనే దాన్ని రెండు వేల పంతొమ్మిదిలో నుంచి రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై ఒకటిలో నుంచి వాళ్ళు మొదలుపెట్టడం జరిగినది. వాళ్ళు ప్రభుత్వంలోన కమిషన్ కోసం కమిషన్ కోసం వాళ్ళు మా వాటా మాకు రావాలని చెప్పి ఎన్హెచ్ రోడ్డుని ఆపేయడం జరిగినది. ఆ ఆ ఎన్హెచ్ రోడ్డు పూర్తి కాలే కాలేక కారణం మన ఎవరైతే మాజీ ఎమ్మెల్యే ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి ఉన్నారో వాళ్ళు నిలబెట్టడం జరిగినది. ఈరోజు బహిరంగ భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యే పార్థన్న గారు ఈరోజు మేము చెప్పి వీళ్ళు రెచ్చిపోతున్నారు. కాకపోతే అది మీరు సమయం మీరు ఎప్పుడైతే ఇవ్వాలో ఎప్పుడైతే మీరు మాట్లాడాలో ఆలోచించి చెప్పి చేస్తే బాగుంటుంది. ఎప్పుడైతే మీరు ప్రెస్ మీట్ పెట్టాలని చెప్పి ఈరోజు ఆదోనిలోన జిల్లా కావాలనే ఎంతమంది అయితే ఉన్నారో ఆదోని ప్రజలు కానీ నాయకులు కానీ ప్రతి ఒక్కరూ జిల్లా కోసం అందరూ ధర్నాలు చేస్తుంటే మీరు మాత్రం మేము రోడ్డు ప్రారంభం చేస్తున్నాము, మేము ఇల్లు కట్టించినాము, మేము స్కూళ్ళు ప్రారంభం చేస్తున్నాము, మా జిల్లా కోసం మేము మేము పోరాడుతున్నాము. ఆ జిల్లా కావాలంటే మీరు కూడా సహకరించాలా? మీకు జిల్లా అవసరం లేదా? వైసీపీ ప్రభుత్వం ఉన్నా మీరు చేయలేకపోయినారు, మేము మా ప్రభుత్వంలో చేస్తే మీకు క్రెడిట్ పోతుంది, మా క్రెడిట్ వాళ్ళకు పోతుంది అని చెప్పి ఆలోచన పైన మీరు శుద్ధి శుద్ధితో మీరు ఇలా చే మాట్లాడేది తప్పు. ఇది ఇది మరి మంచిది కాదు. ఏదైనా మీరు చేయాలనుకుంటే జిల్లా కోసం ఏ పార్టీ అయితేనే ఏదైతేనే మీ జిల్లా కోసం ప్రతి ఒక్కరూ మనం ఇక్కడైతే ఎవరైతే ఆదోనిలో ఎవరైతే నివాసం ఉన్నామో ప్రతి ఒక్కరూ జిల్లా కావాలని కోరుకుంటాం. మీరు ఈ ప్రభుత్వాలు కిందకి దిగాలి, ప్రభుత్వం కింద పైనుంచి కిందకి రావాలంటే మన జిల్లా కోసం ప్రతి ఒక్క నాయకులు ఇక్కడ ఉండాలి. ఇక్కడ మన ఆదోని నరి నరిబొడ్డున రాబోయే రోజుల్లోన పెద్ద ఎత్తున ధర్నా మేము చేస్తాము. మళ్ళీ చేసి రేపు పదిహేడో తారీఖున చాలా ఆదోని రూపురేఖలు మారుతామని చెప్పి మా ఎమ్మెల్యే పాట అన్నగారు తెలిపారు. అదే విధంగా మరి కాలేజ్ మెడికల్ కాలేజ్ అంటున్నారు. మెడికల్ కాలేజీకి మీకు డబ్బులు ఇచ్చేది ఎవరు? ఎవరిచ్చేది? రాష్ట్రం ఇస్తుందా, కేంద్రం ఇస్తుందా? కేంద్రం డబ్బులతోనే మెడికల్ కాలేజ్ రూపురేఖలు మారుతున్నవి. మరి అది కాక ఎన్హెచ్ రోడ్డు దానికి డబ్బులు ఎవరు ఇస్తున్నారు?
కేంద్ర ప్రభుత్వం డబ్బుల నుంచే ఆ డబ్బులు వచ్చే మొదలుపెట్టింది. మీరు అభివృద్ధి, ఆదోని అభివృద్ధి కోసం మీరు చేయవటం లేదు. మీరు స్వార్థం కోసమే ఈ రాజకీయాలు మీరు చేశారు. వైసీపీ రాజకీయాలు మీరు చేసి ఈరోజు మాకు ఎక్కడైతే మాకు అవమానం అవమానం జరుగుతుందని చెప్పి మీరు అన్ని చోట్ల జిల్లా రాకున్నట్ల మీరు వైసీపీ ప్రభుత్వంలోనే చేయలేకపోయినారు. మేము మా ప్రభుత్వం చేస్తున్నాం కనుక మాము మాకు ఆ బిరుదు వద్దు, మాకు జిల్లా కావాలని చెప్పి భారతీయ జనతా పార్టీ మేము కోరుతున్నాము. రాబోయే రోజుల్లో కూడా మాకు బిరుదొద్దు, మీరే తీసుకోండి, మీరే దండలు వేసుకోండి, మీరే శిలాపలకాలు వేసుకోండి, అంతేగాని మాకు వద్దు, మాకు ఆదోని జిల్లా కావాలి, మా భవిష్యత్తు, మా పిల్లలు, మా భవిష్యత్తు మాకు బాగా కావాలంటే వలస పోయే వాళ్ళు చాలా మంది ఉన్నారు ఇక్కడ. మండలాలు కానీ మండల ప్రతి ఒక్క ఇప్పుడు ఈరోజు నాలుగు మండలాలు అనుకుంటున్నాం. ఆ మండలాల నుంచి ఒక్క దాదాపు ఒక్కొక్క ఊర్లోన వెయ్యి రెండు వేల మంది ఉంటే ఆ రెండు వేల మందిలో దాదాపు వెయ్యి నుంచి పదహైదు వందల వరకు వలస పోయే వాళ్ళు ఉన్నారు. అవన్నీ పోకున్నట్లు ఉండాలంటే మాకు జిల్లా రావాలంటే మేము ఆదోని జిల్లా సాధించుకొని మేము ఉండాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. భారతీయ జనతా పార్టీ ఎప్పుడు ఎల్లప్పుడూ కానీ ఈ జిల్లా కోసం మీరు ఎప్పటికి ఎంత ఎంత సమయం కానీ మేము ఇస్తాము. మేము ఎల్లప్పుడూ భారతీయ జనతా పార్టీ దీక్షలు కూడా ప్రారంభిస్తాం త్వరలోన. జిల్లా కోసం మేము ప్రాణాలు కూడా త్యాగం చేయడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాము. ఇలాంటి మీరు ఇట్లా జిల్లా కోసం మీరు ఏదైనా మీకు సాయం చేయాలనుకుంటే, మా జిల్లా కోసం చేయాలనుకుంటే మాతో పాటు మీరు కూడా సహకరించండి. మరి అడ్డగించుకునే పనులు మాత్రం చేసి మానుకోండి మీరు. అది ఏమైనా మీరు రాజకీయం చేయాలనుకుంటే తర్వాత చేద్దామండి రాజకీయము. ఇప్పుడు మన జిల్లా సాధన కోసం మీరు అందరూ పెద్ద ఎత్తునగా తరలిరండి, మేము కూడా ఉంటాము, అన్ని కూటమి నాయకులు మేము అందరూ ఉంటాము, మీరు కూడా సహకరించండి. మీరు పదే పదే అది చేస్తాం ఇది చేస్తామని ఇంకా ఎలక్షన్ ఇప్పుడు ఏం లేదు, ఇంకా ఇంకా ముందుంది. మీరు మాట్లాడేది కానీ ఏదైనా కానీ ముందుంది. కానీ దయచేసి ఏ పార్టీలు కానీ ఎన్ని ఏదన్నా కూడా జిల్లా సాధన కోసం కేటాయించండి కొంచెం. మేము కూడా భారతీయ జనతా పార్టీ ఎల్లప్పుడూ జిల్లా కోసం మేము ప్రయత్నం చేస్తామని కోరుతున్నా. నా పేరు మహాదేవ్, వాల్మీకి నార్త్ మండల అధ్యక్షుడు. జై శ్రీరామ్. మాట్లాడు, రెండు మాట్లాడు.
ఏ లేదు, రాలే. ఏ రాలే మనకు అంత.
మాట్లాడనా?
ఏ రాదులే మనకి.
ఏమో దీంట్లో కొన్ని కట్ కట్
కటింగ్ చేయాలా? లాస్ట్లో ఊపందుకుంటా. లాస్ట్లో బాగా మాట్లాడా. ఫస్ట్ నుంచి ఆ, అట్లా అట్లా అట్లా. రైట్ అన్న, రైట్.
బాగా మాట్లాడారు.
బాగా మాట్లాడు.